హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజైతే నేను ఎర్ర తోటకూరతోటి శనగలు వేసి కర్రీ చేశానండి. ఎర్ర తోటకూర శనగల కర్రీ చాలా బాగుంటుంది. ఆకుకూరలు వండితే పిల్లలైతే సరిగ్గా తినకపోవచ్చు. ఇలా శనగలు అది వేసి వండితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిదండి. మరి ఇలా టేస్టీ టేస్టీగా ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ ఎర్ర తోటకూర అయితే ఇక్కడ మాకు బాగా దొరుకుతుందండి, లేతగా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు 3 కట్టలు తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకుని కడిగానండి. ఒక 3 సార్లు 4 సార్లు కడిగితే కానీ ఇది క్లీన్ అవ్వదు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కాడలతో సహా కట్ చేసేసుకోవాలి. కాడలు కూడా సన్నగా ఉంటాయి, లేతగా ఉంటాయి అన్నమాట. మనకి తోటకూర కూడా లేత తోటకూర దొరుకుతుంది చూడండి, మామూలుగా గ్రీన్ కలర్ది, ఇంచుమించుగా అలాగే ఉంటుందన్నమాట. ఇది చిన్న తోటకూర. మన వైపు కూడా ఎర్ర తోటకూర దొరుకుతూ ఉందండి అక్కడక్కడ, నేను చూశాను. ఇలా దొరికితే తప్పకుండా ట్రై చేసుకోండి. లేదంటే మామూలు తోటకూరతోటే ఈ టైప్లో కర్రీ చేసుకోవచ్చు మనం. శనగలు అవన్నీ వేసుకుని మామూలు తోటకూరతోటి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు పచ్చిశనగలు నానబెట్టేసి ఉంచుకున్నాను అనమాట అండి. కాబూలి శనగలు అంటాం కదా అవి. వీటికి బదులుగా మనం పచ్చి శనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే చిన్న శనగలు కూడా వేసుకోవచ్చు. ఇలా నానబెట్టేసిన శనగల్ని కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న తోటకూర ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఏ ఆకుకూరైనా సరే ఇదే పద్ధతిలో చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటాయి. ఇదే వేయాలని ఏం లేదు. ఇలా తోటకూర వేసాక ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ కూడా పోసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసి మళ్ళీ మనం ఉప్పు ఇంకా తర్వాత చూసుకుని వేసుకోవచ్చు కావాలంటేను. ఇందులోకి సరిపడే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా, అంటే ఇంచుమించుగా శనగలు ఎక్కువ ఉడకాలి కదా, వీటిలో అంతా వాటర్ క్వాంటిటీయే కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఇలా ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. కుక్కర్లో కాకపోయినా మామూలు గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చండి. కుక్కర్ అయితే తొందరగా అయిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత తీసి చూసాను అనమాట. బాగా బాగా ఉడికిపోయింది, చూసారు కదా. చూడండి శనగలు కూడా మెత్తగా అయిపోయాయి. ఆల్రెడీ నానని శనగలే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. మొత్తం అంతా ఒకసారి ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువ తక్కువే వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాలి. ఇంకేం పప్పులు అవి వేయాల్సిన అవసరం ఉండదండి ఇందులో.
కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం పాయంతా పొట్టు తీసేసి కొంచెం క్రష్ చేసుకుని వేసుకున్నాను. లేదంటే చిన్న చిన్ని ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆకుకూరలో ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. ఇవంతా ఒకసారి మిక్స్ చేసేసి ఉడికించి పెట్టుకున్న ఆకుకూర వేసేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ దగ్గర అయ్యే వరకు ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి మనం. దగ్గర పడిపోతుంది, ఎంతోసేపు పట్టదండి, ఒక నిమిషం పాటు అయితే సరిపోవచ్చు. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేయాలన్నమాట. కొద్దిసేపు అలా దగ్గరగా అయిపోతుంది. మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు, కొంచెం వాటర్ ఇలా ఉంటేనే బాగుంటుంది చపాతీ రోటీల్లో కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ తోటకూరకు బదులుగా మామూలు తోటకూర వేసుకుని వండి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే అలా కూడా వండానండి, చాలా బాగుంది టేస్ట్. మరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.